హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోవికాసానికి స్వాగతం. ఈరోజు మనం మోపూరు పెంచల నరసింహం గారి నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే అనే పుస్తకం నుంచి విజయ సోపానాలు మరియు జంతువుల నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా విజయ సోపానాలేంటో చూద్దాం. Number one, friends. అంత చిన్న పక్షి ఆ ఎత్తులో ఎలా ఎగురుతుంది అన్నాడు ఒక వ్యక్తి. నీవు ఎగురలేవు అని నెగిటివ్గా చెప్పే మిత్రులు దానికి లేరు, అందుకే అలా ఎగురుతుంది. Number two, faith. మనము విజయం సాధిస్తాం అనే నమ్మకం ఉంటే తప్పకుండా విజయం సాధిస్తాం. Number three, focus. ఎండలో అగ్గిపుల్ల ఉంచితే అది కాలదు, భూతద్దం పెడితే అది వెంటనే కాలిపోతుంది. అలాగే మన గమ్యంపై దృష్టి పెడితే ఆ గమ్యాన్ని చేరుకోగలం. Friends, faith, focus, three F అంటారు దీనిని. ఇవే విజయానికి సోపానాలన్నమాట. ఇక జంతువుల నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? లేవడం కోడి నుంచి, వినడం పిల్లి నుంచి, విశ్వాసం కుక్క నుంచి, సేవ ఎద్దు, క్రమశిక్షణ చీమ, పరిగెత్తడం గుర్రం, నిశిత దృష్టి గ్రద్ద, పౌరుషం పొట్టేలు, సాహసం పులి, పరాక్రమం సింహం, గానం కోకిల, నృత్యం నెమలి, విజ్ఞానం హంస. చూడగలిగితే ప్రకృతిలోని ప్రతి ప్రాణిలో గొప్ప గుణాలను చూడవచ్చు, వాటి నుంచి స్ఫూర్తిని పొందవచ్చు.